అండి. ఎవరితో వియ్యముందుతున్నారో జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటికి వచ్చే వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అయితే కొనియాడబడుతుంది. పూర్వకాలం చెప్పేవాళ్ళు ఇవాళ ఎవరో ఆ మాటలు పట్టించుకోవడం లేదు, ఇంటికి దీపం ఇల్లాలి అనేవారు. ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ వివాహం అనేది. నీవు వివాహం ఆడే స్త్రీని బట్టి నీ జీవితం మెరుగన్నా అవుద్ది, లేక పూర్తిగా కూలిపోద్ది. నేను గమనించి చూశానండి, భర్త ఎంత అజ్ఞానైనా జ్ఞానం కలిగిన స్త్రీ ఉంటే ఆ కుటుంబం చక్కబెట్టుకుంటుంది. భర్త ఎంత దుర్మార్గుడైనా ఆ స్త్రీ యోగ్యురాలుగా ఉంటే తన భర్తను ప్రార్థనతో, మాదిరితో, విశ్వాసంతో మంచిదారికి తీసుకొచ్చుకుంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి ఎంత ప్రయోజకుడైనా ఆ భార్య మూర్ఖురాలైతే ఆ కుటుంబం కూలిపోయినట్టే. పురుషుడు నేను నా భార్య చెప్పినట్టు వినను అని మీసాలు తిప్పుతాడేమో కానీ, అందరి ముందు గంభీరంగా చెబుతాడేమో కానీ, ఆలోచించి చూడండి, ప్రతి భర్త తనకు తెలియకుండానే తన భార్యకు ఆమె ప్రభావానికి లోనైపోతుంటాడు. ఆదాము లాంటి వాడే తినొద్దన్న ఫలము తిన్న హవ్వ మాట ఈయన్ని తిన్నాడా, లేకపోతే పో నేను తిన్నన్నాడా? ఈ రోజున చాలామంది అవిశ్వాసులతో విజయుడిగా ఉంటున్నారు. కుటుంబాన్ని కట్టుకోవాలంటే డబ్బు కాదండి, ఇల్లు కాదండి, చదువు కాదండి, జీతం కాదండి. బహిరంగంగా కులము, జాతి, అందచందాలు వీటన్నిటికీ ప్రాముఖ్యత ఇస్తున్నారు. కానీ ఒక్క దుర్మార్గురాల ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ ఇల్లంతా నాశనమైపోయింది, ఆ భర్త నాశనమైపోయాడు. చూడండి, ఆ పుట్టిన బిడ్డకు కూడా శాపమైపోయింది. మన వివాహం మనతో అంతమవుదండి, మనం పిల్ల పిల్లల వరకు దీవించబడాలి. నీవు ఎన్నుకున్న వ్యక్తిని బట్టే నీ బిడ్డలుంటారు, నీ భవిష్యత్తు ఉంటుంది. ఒకవేళ నువ్వు మంచి విశ్వాసమైన స్త్రీవేమో, ప్రార్థనా పరురాలువేమో, కానీ నువ్వు ఎవరికో డబ్బుందనో ఏదోనని ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకుంటావనుకో, హా, బైబిల్లో నాబాలు అనేవాడు ఒకడున్నాడు, మోటువాడటండి. అతడు మోటువాడు, తాగుబోతు, దుర్మార్గుడు. అతనికి అబీగయేలు అని ఒక స్త్రీతో వివాహం జరిగింది. ఆమె సుందరమైంది, అందమైంది, ఆమె సుబుద్ధి కలిగింది, సౌందర్యవంతురాలు, అంటే శుతిమెత్తనిది, చాలా యోగ్యురాలు. కానీ అతనికి మరి వీళ్ళిద్దరికీ మ్యాచ్ ఎవరు కుదిర్చారో కానీ, ఎందుకంటే ఆ నాబాలు కాలేబు వంశానికి చెందినోడట. కాలేబు వంశం అంటే ఆ రోజులు చాలా గొప్ప కదా, నిండు మనసుతో ప్రభువును వెంబడించిన కాలేబు. కులం చూసుకున్నారేమో మరి, లేకపోతే ఆస్తి గలవాడు. నాబాలు చాలా ఆస్తి గలవాడట, ఆస్తి ఉందనుకున్నారేమో. కానీ ఆ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయో అన్నది, ఆ దాంపత్యం ఏమైనదన్నది మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుడు మనకి ఒక మార్గం తెరిచాడండి. తెలిసి తెలిసి పాపం చేయటం వేరు, పొరపాటున పాపంలో చిక్కుకోవటం వేరు. నువ్వు తెలిసి చేసినా, తెలియక చేసినా, మళ్ళీ మళ్ళీ చేసినా, ఈనాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు క్షమాపణ ఉంది, మనకు విడుదల ఉంది. మనుష్యుడికి మనుష్యుణ్ణి మార్చటం వల్ల కాదేమో కానీ, నాకు అసాధ్యమైంది ఏదైనా గలదా అన్న యేసయ్య మనుషులను మార్చడు, మారుస్తాడు. మనుషుల్ని మార్చడం అంటే వాళ్ళ బుద్ధులు, పేర్లు, ఆచారాలు కాదు. ఒక తాగుబోతును పరిశుద్ధుడిగా చేయగలిగిన వాడు, ఒక వ్యభిచారిని పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా చేయగలిగిన వాడు. ఆయన రక్తంలో ఒక వ్యక్తి కడగబడినప్పుడు నూతన సృష్టిగా మార్చబడతాడు. ఇప్పటికే మీ వివాహాలు అవిశ్వాసులతో ఉండుంటే, మీరు రోజు కుటుంబాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే, భర్తను మార్చు అని ప్రార్థన చేయాలని భర్తకు విడాకులు ఇచ్చి మరొకరిని వివాహం చేసుకోవడానికి బైబిల్ ఎంత మాత్రం ఒప్పుకోవటం లేదు. భార్యను నువ్వు మలుచుకోవాలే కానీ ఈమె సరలేదని విడిచి మరొకతను వివాహం చేసుకున్న వాడు వ్యభిచారం చేస్తున్నాడని ప్రభు చెప్పాడు. వివాహం అనేది నూరేళ్ల పంట అంటారు మన దేశంలో. అందుకనే వివాహం విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ అతల్యా మూలాన తన భర్తకు తప్పుదారి పట్టించింది, తన కుమారుడికి దుష్టత్వాన్ని నేర్పించింది, చివరికి తను పెత్తనానికి వచ్చి దేశాన్ని రాజ్యాన్ని పాడు చేసింది. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా అండి? దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? అందుకే ఆ కుటుంబములో ఆ రాజవంశానికి చెందిన వారు ఎవరైనా పెద్దోళ్ళై రాజును వస్తారేమో అని ఆమె భయపడి అందరినీ సంహరించినప్పుడు ఒక బాలుణ్ణి, ఆ బాలుని